మెదక్ పార్లమెంటు సభ్యునిగా ఎన్నికైన అనంతరం కౌంటింగ్ కేంద్రమైన నర్సాపూర్ లో విలేఖరులతో మాట్లాడుతున్న మాధవనేని రఘునందన్ రావుల ఇరవై మూడు సంవత్సరాలుగా ఈ జిల్లాలో ఎక్కడ ఎవరికి ఎప్పుడు సమస్య వచ్చినా పేద ప్రజలు ఎంపికగా నిలబడడానికి ప్రయత్నించిన నన్ను ఇంత గొప్ప పరిస్థితులలో ఇంత గొప్పగా ఆశీర్వదించినటువంటి గగక్ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ మహాశైలకు నా గెలుపు కోసం అనునిత్యం సూర్యుడు భగభగం మళ్ళు కూడా సూర్యుని పోటీపడి రగన్న గెలిస్తే నేను గెలిచినట్టాను కానీ ఇక్కడ ఎవరు మాకు శాసనసభ్యులు లేకున్నా ఒక మాజీ ముఖ్యమంత్రి మాజీ ఆర్థిక మంత్రులు పెద్ద పెద్దలు ఈ జిల్లాలో ఉన్నప్పటికీ కూడా అయినప్పటికీ కూడా మా కార్యకర్తలు ఏడు శాసనసభ నియోజకవర్గాల పరిధిలో పన ప్రగనే నేను అనుకోండి నా నియోజకవర్గంలో జరిగితే ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు కుటుంబ సభ్యులకు ఆత్మీయులందరికీ కూడా తిరస్ వచ్చి శతకోటి వందనాలు పాదావి వందనాలు తెలియజేస్తా ఈ ఎన్నికలు ముఖ్యంగా మదక్ పార్లమెంట్లో జరిగినటువంటి గదక్ పార్లమెంట్కి జరిగినటువంటి ఎన్నికలు ధనబలానికి వ్యక్తుల అహంకారానికి జరిగినటువంటి ఎన్నికల లోపల ప్రజలు జనబలం కాదు మా గొంతుకగా నిలబడే అభినందన వైపు మేము నిలబడతామని అన్ని నియోజకవర్గాలు ప్రజలు గొప్ప మనస్త ఆశీర్వదించారు ఏ నమ్మక